సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో కొంచెం స్లోగా మాట్లాడతా, చాలా రోజులు వ్లాగ్ చేయక మన ఛానల్లో. సో ఇప్పుడైతే ఒక చిన్నది ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రాఖీ పండుగ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏందో తెలియదు, అయితే నాకైతే తెలియదు. నాకు గుర్తొచ్చేది ఎక్కడున్నా అంటే సిస్టర్స్ అనమాట. ప్రతి సిస్టరు తన సొంత ఇంటికి అయితే చేరుతుంది అనమాట. సో అందులో భాగంగానే నాకు బాగా గుర్తున్నది ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ అనుకుంటా, twenty nineteen two thousand nineteen or ట్వంటీలో కరోనా సిచ్యువేషన్లో మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరికి కరోనా వచ్చిందనమాట. అప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల. సో అప్పుడు సడ అప్పుడే ఆ టైంలోనే raksha bandhan వచ్చింది. సో ఆ raksha bandhan వచ్చినప్పుడు మా అక్క మా ఇంటికి రాలేదనమాట. సో అప్పుడు రాకుంటే మా అక్క చిన్నపిల్లలు ఉంటారు, సో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మా అన్న పిల్లల్ని మా అన్న వాళ్ళ వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పంపించాం అనమాట చిన్నపిల్లలు. సో అప్పుడు నేనే రాఖీ కట్టించుకోవడానికి ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళి ఆడ మాస్కులు కట్టుకొని రోడ్డుకు సైడ్ రోడ్ సైడ్కు రాఖీ కట్టిందనమాట మా సిస్టరు. సో అది చాలా బాగా గుర్తుండిపోయింది, ఎందుకంటే సొంత అక్కనే రోడ్డు మీద రాఖీ కట్టి మళ్ళీ ఇంటికి రాలేకపోయింది అనమాట. సో అదే సిచ్యువేషన్ మళ్ళీ ఇప్పుడు ఎదురైంది. ఇప్పుడు నేను ప్రజెంట్ వేరే కాడ ఉన్నాను అనమాట. ఇక్కడికి మా సిస్టర్ రాలేకపోయింది, వస్తానికి అనుకున్నాకట. సో అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయింది. కాకపోతే మా ఇంటికి వెళ్ళింది. నేను నేను మా నాన్న వేరే దగ్గర ఉన్నా అనమాట. సో ఎక్కడ ఉన్నాం అనేది తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వీలైతే చెప్తానమాట. సో అది మళ్ళీ చెప్పి దాని గురించి డిస్కషన్ వద్దనమాట. సో ఇక వస్తుంది అనుకున్న వాస్తవానికి రాలేకపోయింది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సో ఒక సిచ్యువేషన్లో నేను డిగ్రీలో ఎక్కువ మా అక్క వాళ్ళ ఇంటికి బాగా పోయేదన్నమాట. సో డిగ్రీ భువనగిరిలో చేసిన. సో ఆ నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి ఎక్కువ వెళ్ళేది, మా ఇంటికి రాకుండా. మా అక్క పిల్లల్ని పట్టుకో అంటే మా కోడల్ని కొంచెం అంటే ఆడిపించనీకి అనుకోరాదు, అప్పుడప్పుడు వెళ్ళేది. సో ఎప్పుడైనా వెళ్తే వారం గిట్ట ఉన్న రోజులు ఉన్నాయి. సో ఒకరోజు నాకు ఎందుకు చికెన్ తెచ్చిన అనమాట. సో ఇదంతా మీకు కొంచెం ఏదోలాగా అనిపించవచ్చు. చికెన్ తెస్తే వంతుంది మాకు, నేను మా కోడల్ని ఆడిపిస్తుంది. నూనెలో వేయించినాక మా అక్క సడన్గా ఒక ఐదారు ముక్కలు తీసి నాకు ఇచ్చింది అనమాట. సో ఎందుకనేది నాకు అర్థం కాలేదు. టేస్ట్ చూడరా అన్నది ఒక ముక్క. తిన్నాక మళ్ళీ మిగతా నాలుగు ముక్కలు కూడా తినేసేరా, ఇంటికాడ అమ్మిస్తుందిగా నీకు అట్లనే తినరా ఏం కాదు అమ్మిస్తుంది మిషన్లో అయినా సరే నాకు ఎమ్మటే మా అక్కలో మా అమ్మ ఒప్పించేసింది అనమాట ఎమ్మటే నాకు. సో సో మీకు అందరికీ అంటే అమ్మ తర్వాత అమ్మ అంటే అక్కనే అని ఎవరైనా అంటారు వాస్తవాన్ని. సో ఆ రోజైతే నాకు ప్రత్యక్షంగా అనిపించింది అనమాట. సో ఎందుకంటే మా ఇంటికాడ చికెన్ ఎప్పుడు తెచ్చినా మా అమ్మ ఇంటి వెనక అంటే మేము ఇంటి వెనక అంటాం. సో మాకు ఇంటి వెనకాల కిచెన్ అంటే పాతిల్లు ఉంటుంది కదా, సో దాన్ని కిచెన్లో పిలిచింది అనమాట. ఎప్పుడైనా పిలుస్తుంది మా చికెన్ తెచ్చినప్పుడు.
రారా సాయి ఇది ఇది అందిద్దుదా అంటే డైరెక్ట్ చికెన్ ఇస్తా అనకుండా మా అన్న మా అన్న నేను ఉంటాను కదా, సో అట్లా అంటే పార్షియాలిటీ అనుకోకూడదు. సో చిన్న కొడుకు ప్రతి ఇంట్లో చిన్న కొడుకు ఉంటుంది, ఎక్కడో ఒక చోట తప్ప మిగతా అన్ని చోట్ల చిన్న కొడుకు వాల్యూ అంటే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. ఏజ్ పెరిగే కొద్ది అయినా సరే చిన్న కొడుకు చిన్నోడు చిన్నోడు వానికి తెలియదు అని అంటారు. మా ఇంట్లో అంతే అనమాట. సో అప్పుడు ఇంటికి పిలిచి చికెన్ ముక్కలు ఒక ఐదారు ముక్కలు తీసి ఇచ్చేది అనమాట. ఫస్ట్ ఒక ముక్క ఇచ్చి టేస్ట్ చూడరా ఉడికిందా ఉడకలేదా అంటది. తర్వాత ఒక ఐదారు ముక్కలు తీసిస్తుంది అనమాట. సో అట్లా మా అక్కకి ఇచ్చేసరికి నాకు సర్ప్రైజ్, అంటే ఒక్కసారి నాకు మా అమ్మ అది ఇట్లా ఇచ్చిందని నాకు కొంచెం టచింగ్ అనిపించింది. సో అట్లా మీకు ఎమోషనల్గా ఎప్పుడన్నా మీ అక్క ద్వారా అంటే raksha bandhan రోజు నాకు ఎందుకో మీ అందరితో చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. సో ఇది మీకు అందరికీ ఏమైనా ఇబ్బంది కలిగిస్తే క్షమించరు, సో సారీ. నాకు ఎందుకో చెప్పాలనిపించింది. మా అక్క మా అక్క అంటే నాకు చాలా ఇష్టం, మా అక్కకి నేనన్నా చాలా ఇష్టం, ఎవరికైనా ఇష్టం మా అక్క తమ్ముళ్ళ అనుబంధం అనేది. సో కాకపోతే ఈరోజు ఈసారి సిచ్యువేషన్ బ్యాడ్ ఉండడం వల్ల రాఖీ అనేది కట్టలేకపోయింది. కాకపోతే రాఖీలు పంపింది. సో రాఖీ ఇవ్వదు, సో రాఖీలు అయితే పంపింది నా కోసం. సో మా అన్న కొడుకు, మా అన్న బిడ్డ, మా అక్క పంపిన రాఖీ రెండు ఆమెనే కట్టింది అనమాట. సో అట్లనే ఇప్పుడు నేను ప్రజెంట్ ఉన్న దగ్గర ఇట ఇద్దరు సిస్టర్స్, నా నా రూమ్ ఆపోజిట్లో ఒక సిస్టర్ ఉంది, సో నా రూమ్ పైన ఇంకో సిస్టర్ ఉంది. సో ఆ సిస్టర్స్ ఇద్దరు నాకు రాఖీలు కట్టారనమాట. చాలా thanks ఆ సిస్టర్స్ గిట్ట. సో అలాగే మీరు ఎలా రాఖీ సెలబ్రేషన్ చేసుకున్నారో కమెంట్ చేయరు. అలాగే చాలా రోజులు అయ్యాయి కదా వ్లాగ్ చేయక, సో కొంచెం తడబడుతుంది, క్షమించరు. ఇప్పుడు నేను హాస్పిటల్ వేరే ప్లేస్లో ఉన్నా కాబట్టి కొంచెం సో చిన్నగా మాట్లాడుతున్నా, సరౌండింగ్స్ మెంబర్స్ ఉన్నారనమాట. సో ఇదనమాట. అందరూ నన్ను అన్నగా భావించే చెల్లెమ్మలకు అలాగే తమ్మినిగా భావించే అక్కలకు అందరికీ హ్యాపీ raksha bandhan. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, అలాగే మిమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచాలి. అంతే. ఈ వీడియో ఎలా అనిపించిందో కొంచెం కామెంట్ చేయరు కింద. నా వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది ఆల్రెడీ. సో ఈ వీడియో ఒకవేళ మంచిగా అనిపించి ఈ అనిపిస్తే ఒకవేళ మంచిగా అనిపిస్తే ఫర్దర్గా ఇక్కడ నేను ఉన్న ప్లేస్ నుంచి అయితే ఈ వీడియో చేయడానికి కుదరదు. ఇప్పుడు ఎట్లనో ట్రై చేసిన వాస్తవానికి. ఒకవేళ మంచిగా అనిపిస్తే మీరు కమెంట్ చేయరు. ఎప్పుడన్నా మంచి టాపిక్ ఉంటే మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే మరొకసారి అందరికీ హ్యాపీ raksha bandhan. చలో, thanks for watching. Bye friends.